రేపు పొద్దునే పొరపాటున పవర్ మారిందనుకోండి, మారితే ఏమైపోతుంది?
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ కొత్త పోలీసులు, ఇప్పుడు పోలీసులు అప్పుడు జైలుకి వెళ్తారు.
హ్మ్. అది.
ఇప్పుడు మొన్న జైలుకి వెళ్ళిన వాళ్ళు అప్పుడు వీరోచిత ప్రదర్శన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పొద్దున ఇప్పుడు ఈ తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళందరినీ రేపు విచారించడం ప్రారంభిస్తారు.
హ్మ్.
ఏం జరుగుతాయి అప్పుడు?
ఇదొక నిరంతర ప్రక్రియ.
రాబోయే 25 ఏళ్ల ఆంధ్ర భవిష్యత్తు రాజకీయాలని సర్వనాశనం చేయడానికి ఒకనాటి రౌడీయిజం, ఫ్యాక్షనిజం రాజకీయాన్ని ఇప్పుడు అధికార పక్షాలే స్వయంగా ప్రోత్సహిస్తున్నటువంటి అరాచక పరిస్థితి.
హ్మ్. వైసీపీ కూడా ఈ రాజకీయాలు నేర్చుకోవాలేమో.
ఇక నేర్చేసుకుంటది.
ఇలా ఇలా కూడా రాజకీయం చేయొచ్చా?
ఈ ట్రిప్ నేను అంటోంది అదే. నాకు భయం వేసేది ఏంటంటే వీళ్ళదే ఒక భయం అయితే వీళ్ళ వల్ల సమాజం ఇప్పుడు ఒక రకమైన కూలారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు వాళ్ళు వస్తే చాలా చాలా డేంజర్.
అదే కదా! హ్మ్.
ఎందుకంటే క్రిందటిసారి మనలాంటి వాళ్ళని గట్టిగా తగులుకున్నాం, ఇదిగో అది తప్పు ఇది తప్పు, ఇప్పుడు తెలుగుదేశం కార్యాలయం మీద దాడి ఏంటి, లేకపోతే చంద్రబాబు గారి ఇంటి మీద దాడి ఏంటి, జోగి రమేష్ ఇట్లాంటిది మాట్లాడినప్పుడు మనల్ని తిట్టుకుంటున్నా మనం ఆ కన్విన్సింగ్గా మాట్లాడగలిగాం ఏంటి ఇదే.
హ్మ్. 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 అవును. కొంచెం కంట్రోల్. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు చూస్తుంటే మనం కన్విన్స్ చేస్తానని అంగీకరించేప్పుడు మనల్ని దబాయిస్తారు, తిడతారు, ఏం అప్పుడు జరగలేదా అని.
అదే. అవును. అంతే. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికీ మనం మాట్లాడుతున్నాం, తప్పును తప్పని అంటున్నాం, రైట్ రైట్ అంటున్నాం.
అవును. అవును. అదే గదా!
తప్పును తప్పు రైట్ రైట్ అనకుండా కనుక రాజకీయం వెళ్ళిపోయిందంటే నాయకులు ఇద్దరూ వాళ్లే చేయలేకపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
రేపు పొద్దున ఇంకేంటి?
మామూలు వ్యక్తుల పరిస్థితేంటి? రైట్, చూద్దాం. మొత్తానికి నకిలీ లిక్కర్ వ్యవహారం మొత్తం మీద.